ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. సభకు నమస్కారం. గురువుగారు రెండు మాటలు మాట్లాడమన్నారు. ఈ సందర్భంగా నా మనసులో మెదులుతోంది ఏంటంటే అంటే వశిష్ఠ రామాయణంలో దశరథుడు రాముడిని అరణ్యవాసానికి వెళ్ళాలి అని ఆజ్ఞాపించడం మనందరికీ తెలిసిందే. అప్పుడు మరి తల్లి అనుమతి తీసుకోవాలిగా, తల్లి అనుమతి తీసుకోవాలి కదా ఆ రాజధాని వదిలి వెళ్ళడానికి, అరణ్యానికి వెళ్ళడానికి తల్లి మాతృదేవోభవ ముందు కాబట్టి అనుమతి కావాలి. సరే, తల్లిగారి దగ్గరకు వెళ్ళారు. ఎవరు? రాములు వారి తల్లిగారు ఎవరు? ఆమె దగ్గరకు వెళ్ళారు. పెద్దగా చెప్పాలి. ఆ కౌసల్య సుప్రజ రామ. కౌసల్య దగ్గరకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అమ్మ ఈ విధంగా నాన్నగారు ఆదేశించారు కనుక పితృవాక్య పరిపాలన చేసే ఒక పుత్రుడిగా నేను వెళ్తాను, నాకు అనుమతి ఇవ్వని అడిగారు. అడిగితే కౌసల్యాదేవి ఏమన్నారంటే, నాయన నువ్వు తప్పకుండా వెళ్ళు, కానీ వెళ్ళే ముందు ఒక చిన్న విషయాన్ని అర్థం చేసుకో. ఈరోజు దశరథ మహారాజుకి కొడుకువి, ఓకే, జనక మహారాజుకి అల్లుడివి, ఓకే, అలాగే జానకికి సీతామహాదేవికి భర్తవి, ఓకే. ఇట్లా నీకు బోల్డ్ బోల్డ్ స్టేటస్ ఉన్నాయి. ఆ స్టేటస్ వల్ల ఈరోజు నువ్వు పితృవాక్య పరిపాలన, నాన్నగారు చెప్పింది చెయ్యాలి అనే ధర్మాన్ని పట్టుకొని అడవులకు వెళ్తాను అంటున్నావు. వెళ్ళే ముందు నువ్వు ఇవన్నీ లేకపోయినా అరణ్యవాసానికి వెళ్ళాక ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి బాధలు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా ఇదే రకంగా ధర్మాన్ని ఆచరించగలవా అనేది నువ్వు ముందుగా నిర్ణయించుకొని అప్పుడు నువ్వు ఈ పితృవాక్య పరిపాలన. అర్థమైందా? అర్థమైందా? ఈరోజు అన్నీ ఉన్నప్పుడు నేను ధర్మంగా ఉంటాను కాదు. ఏ రకమైన పరిస్థితుల్లో కూడా సర్వకాల సర్వావస్థల ఎందుకు కూడా ధర్మాన్నే పాటిస్తాను అనే యొక్క మనోధైర్యం నీకు ఉంటే, ఆ నిర్ణయం నీలో ఉంటే అప్పుడు తప్పకుండా వెళ్తాను ఆయన అంటుంది కౌసల్య. సో అప్పుడు శ్రీరాముడు శ్రీరాములు వారు అది ఆలోచించుకొని, అమ్మా తమరు చెప్పింది చాలా కరెక్ట్, కాబట్టి నేను సర్వకాల సర్వావస్థలందు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ధర్మాన్నే పట్టుకుంటాను అని తల్లిగారికి మాటిచ్చి అరణ్యానికి బయలుదేరుతారు. సో ఇది మనకి ఈ రోజు ఎందుకు ప్రాముఖ్యత అని అంటే, ఒక విద్యాలయం ఇరవై ఐదు సంవత్సరాలు ఏ రకమైన అవరోధాలు ఎన్ని ఉన్నా, అవరోధాలు లేవని ఎందుకు చెప్తా ఉంటాయి, ఎన్ని ఉన్నా కూడా నిరాటంకంగా ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవం జరుపుకోవడము అంత చిన్న విషయం కాదు. ప్రత్యక్షంగా దానిని పరోక్షంగా ఎంతో మంది సహాయ సహకారాలతోనే అది సాధ్యమవుతుంది. ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటే ఏంటి అంటే, ఎప్పుడైనా జీవితంలో ఒక కృతజ్ఞతా భావన, ఓ ధర్మము అంటే, ఇప్పుడు మీరు విద్యార్థులు, ఈ రోజు మీరు రజతోత్సవంలో పాల్గొంటున్నారు, రేపొద్దున స్వర్ణోత్సవంలో పాల్గొనాలి. దానికి మీరు ఆదర్శ ఎవరిని తీసుకుంటారు? ఆదర్శంగా మీ ముందు వాళ్ళు మీలాగా విద్యార్థులుగా ఈ పాఠశాలలో చదువుకొని గొప్ప పండితులుగా అయ్యి ఏంటి, ఇప్పుడే గురువు గారు చెప్పారు, మీ ఇంట్లో ఒక ఘనపారాయణ జరిగితే ఒక పనస, అర పనస మేము చెప్పింది. ఈ రోజు డెబ్బై ఎనభై పనసలు రోజుకి జరుగుతున్నాయి అంటే అర్థం కావాలి, చాలా గొప్ప విషయం. వాళ్ళు ప్రతి వారికి కూడా నిద్ర లేస్తే మనకు అన్ని అవసరాలు ఉంటాయి, అన్ని ఖర్చులు ఉంటాయి, కుటుంబ ఇవి ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి. అవన్నీ కూడా తర్వాతే అని పక్కన పెట్టి ఈ కార్యక్రమానికి ఈ రకంగా వాళ్ళు వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క విఘ్నతని, వాళ్ళ యొక్క శక్తిని అన్నింటినీ కూడా కేటాయించడం అనేది ఈ నెల రోజులు ఆ రకంగా దారాదత్తం చేయడం అనేది దత్తాత్రేయ స్వామి సాక్షిగా చెప్తున్నాను. అది ఎంతో కృతజ్ఞత భావన గురువు గారి పట్ల. అది విద్యార్థులుగా మీరందరూ కూడా అది తెలుసుకోవాలి. వాళ్ళంత గొప్ప విషయం చేశారు కాబట్టి నేను ఈ రోజు ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచొని వాళ్ళందరినీ కూడా వాళ్ళు వాళ్ళు చేసిన ఒక మంచి విషయాన్ని చెప్తూ ఉన్నాను. అది ధర్మము, విద్యార్థి ధర్మము. ఏంటి? గురువు గారి గురువు గారి యొక్క అనుగ్రహం పొందడం అనేది భగవంతుడి అనుగ్రహం పొందినట్టే, ఇంకా దాంట్లో డౌటే లేదు. గురువు గారి అనుగ్రహం పొందిన వాళ్ళు ఎవరు కూడా నాశనమైన దాఖలాలు మన చరిత్రలో లేవు. గురువు గారి అనుగ్రహం ఎక్కడైతే దక్కలేదో అక్కడ ఎన్ని రకాల సిరి సంపదలున్నా, ఎంత విద్వత్తున్నా కూడా సకాలంగా విద్వత్తు ఉపయోగపడిన కథలు మనం ఎన్నో చదువుకున్నాము చరిత్ర అది. కాబట్టి గురువు గారి అనుగ్రహానికి మీరందరూ కూడా లోను కావాలి. మీరందరూ నేను చెప్తున్నాను, స్వర్ణోత్సవాలు చెయ్యాలి. మీరు వచ్చి నాకు ఇన్విటేషన్ ఇవ్వాలి పిల్లలు.
స్వర్ణోత్సవాలు, వజ్రోత్సవాలు, శత జయంత్యోత్సవాలు ఇవన్నీ కూడా చెయ్యాలి. ఎందుకంటే ఒక ధర్మాన్ని తరతరాలుగా అది వేరే తరానికి అందింప చెయ్యాలి అనే ఒక ఆతృతతో చేస్తున్న మహా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఈరోజు మేము ఇలా పాల్గొనడం అనేది మా యొక్క అదృష్టంగా భావిస్తూ, గురువు గారి ముందు ఇలా మాట్లాడడానికి సాహసించినందుకు, వారు నాకు అవకాశం ఇచ్చినందుకు వారికి శత విధాలుగా నా నమస్కారాలు తెలుపుకుంటూ, దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమం సర్వదా జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు. మీ జ్యోతిర్మయి.